ఎవరైనా పొలిటికల్ లీడర్స్‌ని కలవాలనుకుంటే ఫస్ట్ నీ లిస్ట్‌లో ఎవరుంటారు? పవన్ కళ్యాణ్ గారు కాకుండా. ఎందుకంటే లాస్ట్ ఇంటర్వ్యూ మొత్తం ఆయన గురించి.
నరేంద్ర మోడీ గారు.
ఓకే. ఏం మాట్లాడతావు కలిసి? ఏం డెవలప్‌మెంట్ ఆహా! నార్మల్‌గా ఎలా ఉన్నారు? ఏంటి? I am your big fan. Me ideology ఇష్టం. ఇలాంటివి కాకుండా నీకు ఒక 1 మినిట్ టైమ్ ఉంది. ఈ 1 మినిట్ టైమ్‌లో నువ్వు ఇండియాలో జరగాల్సిన చేంజెస్ గురించి చెప్పాలి. టక టక చెప్పాలి. అంటే ఒకటే మాటలో నువ్వు నార్మల్ సీన్‌లో మనం మూవీస్‌లో ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం కదా!
ఓకే.
డైలాగ్స్ అవన్నీ కూడా. సో, అలా 1 మినిట్ టైమ్‌లో నువ్వు అనుకుంటున్న చేంజెస్ చెప్పాలి.
అవును.
ఏం చెప్తావు?
<chuckles> ఓకే. నరేంద్ర మోడీ గారికి పెద్దగా చెప్పాల్సిన ఏం అవసరం లేదు. Because he is an icon. అతను ఏం డెసిషన్ తీసుకుంటే అది కరెక్టే. బట్ లైక్ నరేంద్ర మోడీ గారు ఆల్రెడీ చెప్పారు, ఈ యూనిఫార్మ్ కోడ్ తీసుకొస్తారని. సో, దాని వల్లనే ఆల్మోస్ట్ ఇలాగా కోయలేషన్ గవర్నమెంట్ అనేది ఫార్మ్ అయింది ఇండియాలో. సో, నేను చెప్తాను కొంచెం ఇది తొందరగా తీసుకొస్తే బావుంటది అని.
ఓకే.
కోడ్ తొందరగా తీసుకొస్తే. సో, అప్పుడు ఈక్వలైజ్డ్‌గా ఉంటది మొత్తము.
ఆల్రెడీ ఉన్న థాట్ గురించి చెప్పడం వల్ల నీ టైం వేస్ట్ అయిపోద్ది కదా!
హ్మ్.
బట్ 1 మినిటేగా. ఇంకా నువ్వు నోటీస్ చేసింది, నీలాంటి పిల్లలు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది.
హ్మ్.
బయట నువ్వు ఇంత ఫాలో అవుతున్నావు గదా! ఏం జరుగుతుంది?
హ్మ్.
ఏంటి అనేది డ్యాడీతో డిస్కస్ చేస్తూ ఉంటావు.
హ్మ్.
సో, 1 మినిటే టైం ఉంది. ఆల్రెడీ వచ్చిన వాటి గురించి తొందరగా తీసుకురండి అని చెప్పేదానికంటే ఇంకేదో కొత్త పాయింట్ మనది మనం చెప్పాలి కదా!
కొత్తయి. యాహ్! లైక్ ఇప్పుడు మా స్కూల్స్‌లో ఇలాగా చాలా స్కాలర్‌షిప్స్ ఛాన్సెస్ చాలా ఎక్కువుంటాయి. కానీ గవర్నమెంట్ స్కూల్స్‌లో అంత ఎక్కువగా ఉండవు ఏం ఛాన్సెస్.
ఓకే.
మా స్కూల్స్‌లో ఏంటంటే లైక్ నువ్వు స్టడీస్‌లో బాగా చేసినా నిన్ను ఢిల్లీ తీసుకెళ్తారు ఏమన్నా క్రిప్టిక్ ఎగ్జామ్స్ కన్నా. నిన్ను ఫారెన్ కంట్రీస్‌కి కూడా తీసుకెళ్తారు ఎగ్జామ్స్ రాయించడానికి.
ఓహ్! సూపర్.
సో, మా స్కూల్స్‌లో ఉంటాయి అలాగా. అండ్ లైక్ నువ్వు మంచిగా ఫుట్‌బాల్ అన్నా, బాస్కెట్‌బాల్ అన్నా ఆడితే నిన్ను ఫారెన్ కంట్రీస్‌కి కూడా తీసుకెళ్తారు.
సపోర్ట్ చేస్తా.
సో, మా స్కూల్స్‌లో చాలా బావుంటాయి అలాగా హైదరాబాద్ మొత్తంలో. కానీ ఈ రూరల్ ఏరియాస్‌లో are like government స్కూల్స్‌లో ఇంత అవకాశం ఉండదు కదా పిల్లలకి డెవలప్ అవ్వడానికి స్కూల్ చిన్న వయసులోనే. సో, అది
స్పాన్సర్స్ ఉండరు వాళ్ళకి తరువాత.
యాహ్! Not just sponsors, ఆళ్ళకి ఛాన్సెసే ఉండవు ఫస్ట్.
ఛాన్సెస్ ఉండవు. కొన్ని
ఆళ్ళకి చాలా టాలెంట్ ఉంటది. కానీ బయట పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉండవు కదా!
అవును.
సో, అలాంటి గవర్నమెంట్ స్కూల్స్‌లో స్కాలర్‌షిప్స్ ఏమైనా ఇంట్రొడ్యూస్ చేయడము, లేకపోతే ఇలాగా ఏమైనా గేమ్స్ లాంటివి ఇంట్రొడ్యూస్ చేస్తే బావుంటది.
ఆ పాయింట్ చెప్తావు.
హ్మ్.
ఓకే.
ఎందుకంటే నువ్వు వేరే కంట్రీస్‌లో చూసామనుకో చాలా మంది ప్లేయర్స్ ఉంటారు, స్పోర్ట్స్ ప్లేయర్స్.
అవును.
కానీ ఇండియాలో వుమెన్ కన్నా వేరే క్రికెట్ కాకుండా వేరే స్పోర్ట్స్ కన్నా అంత ఎక్కువగా లేదు కదా ఇండియాలో.
లేదు.
సో, చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటాయి ఫుట్‌బాల్, బాస్కెట్‌బాల్ ఆ గేమ్స్‌లో. అది కొంచెం డెవలప్ అవుతే ఇండియాలో స్పోర్ట్స్ అనేది. యాహ్!
స్పోర్ట్స్‌ని మన రూరల్ ఏరియాస్‌లో అసలు సపోర్ట్ చేయడం చాలా తక్కువ.
యాహ్! అవును.
అక్కడ కొంచెం డెవలప్‌మెంట్ జరిగితే నిజంగానే చాలా మంది పిల్లలకి అది యూజ్ అవుతది.
అవునవును.
ఇప్పుడు నువ్వు 13 ఇయర్స్‌లో కూచిపూడిలో చేస్తున్నావు. ఎట్ the same time చదువుతున్నావు. ప్లస్ మళ్ళీ యాక్ట్రెస్‌గా కూడా వర్క్ చేస్తున్నావు. అట్‌లీస్ట్ ఈ 3లో ఏదో ఒకటి జరిగినా వాళ్ళ టాలెంట్ బయటకొస్తది.
యాహ్! మోస్ట్‌లీ పేరెంట్స్ ఏంటంటే పిల్లలకి ఓన్లీ 2 ఇస్తారు. నువ్వు ఐదర్ ఇంజినీర్ అన్నా అవ్వు, డాక్టర్ అన్నా అవ్వు.
డాక్టర్ అన్నావు.
ఇంకేమన్నా అవ్వకూడదు అని అలాగా ఫస్ట్ ఇంట్లో ఫోర్స్ ఉంటది. కానీ I am thankful to my parents because అమ్మ ఇంకా నాన్న ఏమన్నారంటే, "నువ్వు ఏదన్నా చేసుకో, we are always with you" అని అన్నారు.
Okay.
I am thankful to my parents.
ఒక 20 ఇయర్స్ వచ్చిన తర్వాత నువ్వు ఇప్పుడు నార్మల్‌గా వాళ్ళు నీ పేరెంట్స్‌గా వాళ్ళు నీకు ఒక లైన్స్ అన్నీ చూపిస్తున్నారు.
హ్మ్.
డాన్స్.
హ్మ్.
అవునా? తర్వాత యాక్ట్రెస్‌గా తీసుకొచ్చింది మమ్మీ. నీకు అన్నీ తెలియాలని చెప్పేసి నాలెడ్జ్ ఉండాలి. రేపు పొద్దున ఎక్కడెళ్ళినా కూడా నా పాప ఎలాగో ఒకలా సెటిల్ అవ్వాలని డ్యాడీ పాలిటిక్స్ గురించి, బయట జరుగుతున్న సిట్యుయేషన్స్ గురించి కూడా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు.
హ్మ్.
ఒక 20 ఇయర్స్ వచ్చాక నువ్వు నీ లైఫ్‌ని ఎలా సెటిల్ చేసుకోవాలనుకుంటున్నావు? ఎప్పుడైనా ప్లాన్ అనుకున్నావా? నేను డాన్స్‌లో సెటిల్ అవ్వాలి, లేదా పాలిటిక్స్‌లో సెటిల్ అవ్వాలి, లేదా పెద్ద మూవీ యాక్ట్రెస్ అయిపోవాలి, హీరోయిన్ అయిపోవాలి. అలా ఎప్పుడైనా అనుకున్నావా? ఈ 3 కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా?
అనుకోలేదు. అనుకోలేదు. Because like నేనెక్కువ నా ఫ్యూచర్ గురించి ఆలోచించను. నేను దేని గురించి ఆలోచించను, నా ప్రెజెంట్ గురించి, ప్రెజెంట్ ఇప్పుడు ఏం చేయాలి? దాని గురించి ఆలోచిస్తాను. నేను ఫ్యూచర్ గురించి ఆలోచించలేను. నిజంగా చెప్తున్నాను. నేను పెద్దగయ్యాక ఏమవుతానో నాకు గూడా తెలీదు.
ఓకే.
It's all like ఇది అవుతే బావుంటది అని అలా మాత్రమే ఉంది కానీ ఏమవుతానో అని నాకు నిజంగా లేదు.
ఏది అయితే బాగుండు అనిపిస్తుంది? సీఎమా?
<laughs> నేను నిజంగా చెప్పాలంటే ఇంటర్‌లో ఏ సబ్జెక్ట్స్ తీసుకోవాలో కూడా ఇప్పటికి నన్ను డిసైడ్ అవ్వలేదు.
ఓకే.
సో, నేను ప్రెజెంట్ గురించి ఆలోచిస్తాను ఎక్కువ. సో, ఫ్యూచర్ ఎటువైపు తీసుకెళ్తే అటువైపు వెళ్తాను అంతే.
బట్ ఎటువైపు వెళ్ళినా కూడా ఈ 3
ఇంకొంచెం లైఫ్‌లో ఉంటది.
పార్ట్ ఆఫ్ లైఫ్‌లో అలా యాడ్ అవుతూ ఎళ్తాయి.
యాహ్! హ్మ్.
ఓకే. ఎప్పుడైనా నీకు ఇప్పుడు నీకు మమ్మీ సపోర్ట్ ఉంది కాబట్టి నువ్వు డాన్స్‌లో ఇక్కడి వరకి రాగలిగావు. దాంతో పాటు నీకు ఓన్ టాలెంట్ ఉంది. సపోర్ట్ లేని కిడ్స్ కొంతమంది ఉంటారు కదా! నువ్వు ఫ్యూచర్‌లో సెటిల్ అయిన తర్వాత ఏదైనా ఫ్రీ అకాడమీ అలా పెట్టాలి. డాన్స్ అకాడమీ అలా కొంతమందికి సర్వీస్ చేయాలి. అలా ఎప్పుడైనా అనుకున్నావా?
అనుకున్నానులే. నేను ఫిలాంథ్రోపిస్ట్ అవ్వాలనేది నా మెయిన్ గోల్ అన్నమాట.
ఓకే.
సో, ఈ ఆక్యుపేషన్స్ ఇదంతా అవుతది కానీ ఫిలాంథ్రఫీ మెయిన్ గోల్ నాది. ఇలాగ పిల్లలు సపోర్ట్ లేని పిల్లలు, ఇలాగ పిల్లలకి సపోర్ట్ ప్రొవైడ్ చేయడము. అండ్ ఇప్పుడు అన్‌ఎంప్లాయిడ్ పీపుల్ ఉంటారు కదా! ఆళ్ళకి కొత్త జాబ్స్ ఇవ్వడము. అలాగనమాట. బేసిక్‌గా ఏంటంటే లైక్ నాకొక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంది. వేర్ లైక్ గవర్నమెంట్ అన్నా, చారిటీస్ అన్నా ఏం చేస్తారు? డబ్బులిస్తారు.
అన్‌ఎంప్లాయిడ్ పీపుల్ కన్నా. డబ్బులు ఇవ్వడము, ఫుడ్ ఇవ్వడము, హౌస్ ఇవ్వడం దానివల్ల ఏం ఉపయోగం లేదు. వాళ్ళకి జాబ్ ఇస్తే ఆళ్ళే ఆళ్ళకి ఆళ్ళు కష్టపడిన దానికి ఆళ్ళకి డబ్బులొస్తది. ఆళ్ళు కష్టపడిన దానికి ఆళ్ళకి ఫుడ్, షెల్టర్ అంతా ఆళ్ళు తెచ్చుకుంటారు. సో, ఆళ్ళే సొంతగా వర్క్ చేసినట్టు ఉంటది. ఆళ్ళకొక జాబ్ ఇస్తే సరిపోతది కదా! సో, అలాగా జాబ్స్ ఇవ్వడం అనేది నా ఫిలాంథ్రఫీ.
ఓకే.
పెద్ద అవుతే ఒకవేళ ఫిలాంథ్రఫిస్ట్ అవుతే.
ఓకే. చాలా వరకి బోర్ కొట్టించాను. ఇంకా కొంచెం <laughs> ఇది పక్కన పెట్టేసి మన ఎంటర్‌టైన్‌మెంట్‌లోకి వెళ్ళిపోదాం.
<chuckles> ఆ!
యాక్చువల్ అక్షర బయటికి రావాలి నాకు. <chuckles> జాబిల్లి అని పిలవనా? అక్షర అని పిలవనా? ఎలా ఇష్టం నీకు?
మీ ఇష్టం.
నా ఇష్టం.
హ్మ్.
నీకెలా నచ్చుతుంది రెండింట్లో ఏదైనా ఓకే.
నన్ను యాక్చువల్లీ ఎక్కువగా జాబిలి అని పిలవరు మా స్కూల్‌లో అయినా. ఇంట్లో మాత్రమే జాబిలి అని పిలుస్తారు.
ఓకే. ఓకే.
బయటంతా అక్షర అని పిలుస్తారు.
సో, బయట అంతా అక్షరతోనే మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పుడు మనం జాబిల్లితో మాట్లాడదాం. ఇంట్లో ఉండే జాబిల్లితో.
ఓకే. ఓకే.
ఓకే. సండే రోజు హాలిడే ఆర్ సండే ఏదైనా రోజు నీ డే రొటీన్ ఏంటి? అసలు ఏం చేస్తావు? ఎప్పుడు లేస్తావు?
నేను వీక్ డేస్ అంతా చాలా తొందరగా లెగవాలి కాబట్టి సండే కొంచెం ఇంకెక్కువ పడుకుంటాను. కొన్ని కొన్ని సార్లు 12:00, 1:00 అయిపోతది లెగిసేసరికి.
అవును. మమ్మీ వాళ్ళు ఏమనరు?
ఏమనరు.
ఓకే. పాపం పడుకోనివ్వు రెస్ట్.
హ్మ్. అవును.
ఓకే. లేచాక?
లేచాక ఇంకా బద్ధకంగా ఎళ్ళి మొత్తం రెడీ అయ్యి, ఫ్రెష్ అయ్యి, తిని ఏమన్నా సరదాగా టీవీ చూసి కొద్దిసేపు. సండేస్ అయితే బయటికెళ్తాము నేను, అమ్మ, నాన్న.
ఓకే.
యాహ్!
అలా డే స్పెండ్ చేస్తావు మమ్మీ డ్యాడీతో.
హ్మ్.
నీ టైం నువ్వు తీసుకొని నిద్ర లేచాక.
హ్మ్.
ఓకే.
యాహ్!
ఫుడ్ గురించి సతాయిస్తావా మమ్మీని ఎప్పుడన్నా?
లేదు.
ఇది వండి పెట్టు, అది వండి పెట్టు.
అస్సలు లేదు.
ఆహా!
నాకు నిజంగా కొన్ని సార్లు నేనేం తింటున్నానో నాకే తెలీదు.
ఓకే.
నన్ను అడుగుతారు, ఇవాళ పొద్దున్న ఏం తిన్నావంటే తెలీదు నాకు అంటాను.
ఫుడ్ నువ్వు ఫుడీ కాదా? అంటే ఫుడ్ అంత ఇష్టం ఉండదా?
ఫుడీ అంతగా ఏం కాదు నేను.
ఓకే.
ఫుడ్ అయితే టేస్టీ ఫుడ్ అయితే తింటాను. కానీ ఫుడ్డీ కాదు నేను.
ఓకే.
హ్మ్.
ఇంట్లో వండిన ఫుడ్ ఇష్టమా? లేదు అంటే బయట నుండి తెచ్చుకున్న biryanis, pizzas, burgers, noodles?
actually అమ్మనే Biryani బాగా వండిద్ది ఇంట్లో.
ఓకే.
బయట కన్నా.
Okay.
ఇంట్లో వండిన బిర్యానీ బావుంటది.
ఓకే. నీ ఫేవరెట్ ఫుడ్ బిర్యానీ అనుకోవచ్చా అయితే?
కాదు. షవర్మా. ఆ!
షవర్మానా? మమ్మీ చేస్తారా? లేదంటే బయట?
బయటనే.
బయట.
హ్మ్.
జాబిల్లికి ఫస్ట్ ఇష్టం షవర్మా. ఫస్ట్ అమ్మా నాన్న, డాన్స్ అంతేనా? తర్వాత యాక్టింగా? <chuckles> యాక్టింగ్ తర్వాత షవర్మా.
<laughs> యాహ్! హ్మ్.
ఆ తర్వాత వాటర్ తాగడం.
<giggles>
<laughs> తర్వాత ఏమి ఇష్టం ఇంకా?
ఓకే.
ఫ్రెండ్స్‌తో ఎలా ఉంటావు?
ఫ్రెండ్స్‌తో చాలా మంచిగుంటా. యాక్చువల్లీ నేను లైక్ చాలా పెద్ద ఫీల్డ్‌లో ఉన్నాను. ఆళ్ళేం పట్టించుకోరు. నన్ను అనాయ్ చేస్తా, ఇసికిస్తానే ఉంటారు నా ఫ్రెండ్స్ కూడా ఎప్పుడు. వాళ్ళేమి నన్ను డిఫరెంట్ గా చూడరు. యా, అంతా ఒకటి.
అలా చూసినప్పుడే కదా ఫ్రెండ్స్ అవుతారు.
అవును, అలా చూసినప్పుడే ఫ్రెండ్స్.
మనం ఎలా ఉన్నాము, ప్రొఫెషనల్ లైఫ్ అదంతా తర్వాత, స్కూల్ బయట గేట్ తర్వాత అంతా. వన్స్ స్కూల్లోకి వచ్చాము అంటే స్టడీస్, ఫ్రెండ్స్, ముచ్చట్లు, కంప్లైంట్స్.
<laughs> యా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.